AP Koushalam skill test last 50 మినిట్స్లో జరిగే communication skill test. So దీనిపై చాలామందికి భయం ఉంది. అంటే communication skill test అంటే ఏవేవో క్వశ్చన్స్ అడిగేస్తారు, అసలు communication skill test అంటే ఏంటి, అసలు ఎలా చెక్ చేస్తారు, ఏం మాట్లాడాలి అని పెద్ద డౌట్ అనమాట. సో ఈరోజు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎలా మాట్లాడాలి, ఏమేం టిప్స్ ఫాలో అవ్వాలి, ఏమేం మిస్టేక్స్ చేయకూడదు, అలాగే ఇప్పటివరకు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయాల్సింది ఒక్కటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే క్లారిటీ వస్తుంది. అండ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. అసలు communication skill test అంటే ఏంటి? సో ఈ communication skill test అంటే మీరు మాట్లాడే విధానం, అర్థం చేసుకునే సామర్థ్యం, మీరు ఎలా మాట్లాడతారు, ఎలా అర్థం చేసుకుంటారు, ఇవే చెక్ చేస్తారు. ఒక లైఫ్ గురించి అడుగుతారు. అంటే మీరు స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ అప్పుడు ఏం చేస్తారు, లేకపోతే మీ ఫ్రెండ్స్ గురించి అడగవచ్చు, మీ ఫ్యామిలీ గురించి అడగవచ్చు, అలాగే ట్రిప్స్ గురించి అడగవచ్చు. ఇలా మీ యొక్క లైఫ్ గురించి అడుగుతారు. ఏదైనా ఫెస్టివల్ గురించి, హాలిడేస్లో ఎలా టైం స్పెండ్ చేస్తారు, ఇలా మీ క్వశ్చన్స్ అడుగుతారు. మీరు జస్ట్ కాన్ఫిడెంట్ లెవెల్తో జస్ట్ నార్మల్ ఇంగ్లీష్లో మాట్లాడాలి. అదే communication skill test అంటే. అసలు ఎందుకు చేస్తారు? సింపుల్గా చెప్పాలంటే మీరు మాట్లాడే విధానం, అర్థం చేసుకునే సామర్థ్యం, సరైన విధంగా వ్యక్తీకరించడం వంటి కమ్యూనికేషన్ స్కిల్ పరీక్షించే ఒక చిన్న టెస్ట్ అంతే. అది కూడా లాస్ట్ 50 మినిట్స్లో జరుగుతుంది. 3 క్వశ్చన్స్ అడుగుతారు. ఈచ్ క్వశ్చన్ 30 సెకండ్ 30 సెకండ్స్ అలా ఆన్సర్ చేయాలి. 30 సెకండ్స్లోనే ఆన్సర్ చేయాలి కదా అని ఫర్ సపోజ్ 30 సెకండ్స్లో మీకు ఆన్సర్ కంప్లీట్ కాలేదు, కంప్లీట్ కాకపోయినా ఆన్సర్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీ ఆన్సర్ అన్నా చెప్పండి, నో ప్రాబ్లం. 30 సెకండ్స్లో ఎంతైతే మాట్లాడతారో అక్కడి వరకు స్టాప్ చేసేయద్దు, మీరు కంటిన్యూ చేయండి, మధ్యలో బ్రేక్ చేయొద్దు. అలా బేసిక్ ఇంగ్లీష్లో ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి అంతే. సో ఇక్కడ మనం మెయిన్ చెక్ చేసిన స్పీకింగ్ స్కిల్స్ ఎలా మాట్లాడుతున్నారు, లిజనింగ్ స్కిల్స్ ఎలా అర్థం చేసుకుంటున్నారు, రీడింగ్ స్కిల్స్ ఎలా చదువుతున్నారు. సో ఒక సెంటెన్స్ ఇస్తారు, మీరు అర్థం చేసుకోగలుగుతున్నారా, ఎలా మాట్లాడుతున్నారు, సెంటెన్స్ ఫార్మేషన్లో మాట్లాడుతున్నారా లేదా, ఇవి చెక్ చేస్తారు. సో అండ్ ఈ టెస్ట్కి ఫిట్ అవుతారా లేదా, అండ్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వీళ్ళు చేయగలరా లేదా. సో ఇదే అనమాట communication skill test అంటే. సో ఇంకా క్వశ్చన్స్ అయితే చూసేద్దాం, ఇప్పటి వరకు అడిగిన క్వశ్చన్స్ అయితే చూసేద్దాం, ఎలా ఆన్సర్ చేయాలో కూడా చూసేద్దాం.
చూడండి, కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో ఇప్పుడు వరకు అడిగిన క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. First of all introduce yourself. So మీ యొక్క సెల్ఫ్ గురించి ఇంట్రడ్యూస్ చేయమంటున్నారు. అంటే సో my name is, మీ యొక్క నేమ్ చెప్పండి. అలాగే I complete my education అంటే మీరు ఏదైతే కంప్లీట్ చేసారో మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అక్కడ పెట్టండి. అంటే my education in for suppose 10th, BSc, inter some అలా. I am a hard worker. ఇక్కడ మనం ఎడ్యుకేషన్ చెప్పుకున్న తర్వాత I am from ఎక్కడి నుంచి వచ్చారో అది కూడా చెప్పుకోవచ్చు, అంటే విలేజ్ కూడా చెప్పవచ్చు. I am from Vijayawada అలా అనమాట. Next I am a hard worker and positive minded person. So నేను హార్డ్ వర్కర్ని, అలాగే పాజిటివ్ మైండెడ్ పర్సన్ని.
I always like to learn new skills and improve myself. నాకు ఎక్కువగా న్యూ స్కిల్స్ నేర్చుకోవడం, అలాగే ఇంప్రూవ్ my self ఎక్కువగా నాకు ఎప్పుడు కూడా నాకు ఇవి ఇష్టం. న్యూ స్కిల్స్, స్కిల్ నేర్చుకోవడం, improve myself. Next, my strength is dedication and discipline. And next, I am looking for good opportunity to build my career and grow professionally. ఇలా సింపుల్గా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది చెప్పాలి. Your self, me self గురించి చెప్పాలి. సో ఎప్పుడైనా సరే మనం చెప్పే ఆన్సర్ అన్నది కాన్ఫిడెంట్ లెవెల్తో ఉండాలండి. సో భయపడుతూ భయపడుతూ, తడపడుతూ తడపడుతూ ఇలా ఉండకూడదు అనమాట. కాన్ఫిడెంట్గా చెప్పాలి. ఇచ్చిన ఆన్సర్ కొంచెమైనా ఎక్కువైనా సరే, ఏదైనా సరే, ఇంగ్లీష్ are Telugu, so మీరు ఏదైనా సరే కాన్ఫిడెంట్గా చెప్పడం అదొకటి నేర్చుకోండి. కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అంటేనే అదొకటే చూస్తారు. మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో, మీకు ఎంత స్కిల్ ఉంది, ఇవి చూస్తారు కదా. సో అందుకే మీరు కిందకి పక్కకి అలా అలా చూస్తూ కాకుండా డైరెక్ట్గా కెమెరా వైపు చూస్తూ చెప్పండి. ఎందుకంటే ఇది కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అంటేనే ఇంటర్వ్యూ టైప్ అనమాట. మీ స్పీకింగ్ లెవెల్స్, అలాగే రీడింగ్ స్కిల్స్, అలాగే లిజనింగ్ స్కిల్స్ ఇవే కదా చూస్తారు. సో డైరెక్ట్గా కెమెరా వైపు చూస్తూ కాన్ఫిడెంట్గా చెప్పండి. So next question, describe home town. అంటే హోమ్ టౌన్, మీ యొక్క గ్రామం గురించి చెప్పండి. My home town is, మీది ఏ గ్రామం అయితే అది చెప్పండి. It is well knows its culture and peaceful environmental. People in my home town are friendly are supportive. So మా గ్రామం అంటే మా విలేజ్ వచ్చేసరికి పీస్ఫుల్గా environmental people in my home town అంటే సో ఫ్రెండ్లీగా అండ్ సపోర్ట్గా ఉంటారు. We celebrate festivals together. So అందరూ కలిసి ఫెస్టివల్స్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ మెయింటైన్ ట్రెడిషనల్ వాల్యూస్, ట్రెడిషనల్ని ఫాలో అవుతాము. It has good food, beautiful places, beautiful places ఉంటుంది అండ్ గుడ్ ఫుడ్ ఉంటుంది. I feel emotionally connected to I am proud to belong to my home town. So లాస్ట్లో ఈ సెంటెన్స్ కూడా యూజ్ చేయండి. సో మనం చెప్పేది అంటే మన లైఫ్లో జరిగేదే కదా, ఇదంతా మన విలేజ్ గురించే. సో అదంతా కూడా మన సెల్ఫ్ గురించే కదా. సో ఇక్కడ అడిగేదంతా కూడా మీ లైఫ్కి సంబంధించినవి అడుగుతారు. మీరు కొంచెం ప్రొఫెషనాలిటీగా చెప్పండి. రిమైనింగ్ క్వశ్చన్స్ చూద్దాం. So next, who is your favourite person? So ఇవన్నీ కూడా ఇప్పటివరకు అడిగిన క్వశ్చన్సేనండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. So who is your favourite person అంటే మీ యొక్క ఫేవరెట్ పర్సన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఎవరు మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు, అలాగే వాళ్ళ గురించి కొంచెం చెప్పండి. So my favourite person is my father లేకపోతే mother. They guide me in life and inspire me with their hard work. అంటే సో నా లైఫ్ గురించి గైడ్ చేస్తారు, inspire me, hard worker. They teach me values like honesty, patience and responsibility. Whenever I face problems they support me. So నేను ఏ ప్రాబ్లమ్స్లో అయినా సరే సపోర్ట్గా ఉంటారు అండ్ నన్ను మోటివేట్ చేస్తారు, సో గైడ్ చేస్తారు ఈ లైఫ్ గురించి ఇవన్నీ ఇలా చెప్పాలి.
సో ఇలా చెప్పాలి. చూడండి, ఫైనల్గా my favourite person is my mother or father.
They guide me in life and inspire me with their hard work. They teach me values and like honesty, patience and responsibility. Whenever I face problems, they support me and motivate me to move forward. That is why they are the most special person in my life. ఇలా సింపుల్గా చెప్పాలి. సో నెక్స్ట్ ఫేవరెట్ ఫెస్టివల్. ఇది ప్రతి ఒక్కరిని, అంటే మ్యాక్సిమం మనకి డిసెంబర్ 2 నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నాయి కదా. సో ఇప్పటి వరకు జరిగిన స్కిల్ టెస్ట్లో మోస్ట్గా అడిగిన క్వశ్చన్ అయితే ఇదే అనమాట. ఫేవరెట్ ఫెస్టివల్, అలాగే మీ ఫెస్టివల్ గురించి చెప్పండి. సో ఇదే అనమాట ఎక్కువగా అడిగిన క్వశ్చన్ అయితే ఇదే అనమాట. సో చూద్దాం. My favourite festival is, మీ యొక్క ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటో చెప్పండి, దాని గురించి కొంత ఎక్స్ప్లెయిన్ చేయండి. My favourite festival is for suppose Sankranti, Pongal, ఇలా దివాళీ. సో ఇది చెప్పి during this festival we decorate our home. So ఏదన్నా ఫెస్టివల్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన్ని హౌస్ అన్నది డెకరేట్ చేసుకుంటాం కదా, అదే చెప్పాలి. During this festival we decorate our home. Next, spend time with family and enjoy delicious food, bring happiness and bond everyone together. I love the celebration traditional and joyful environmental on that day. So ఆ డేని అలా సెలబ్రేట్ చేసుకుంటాము అండ్ my favourite festival అయితే అది. సో ఇలా సింపుల్గా మనం ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. So next, tell about your recent trip. ఈ క్వశ్చన్ కూడా ఎక్కువగా అడిగారండి. సో రీసెంట్లీ I visited, మీరు ఎక్కడికైతే వెళ్ళారో అది చెప్పండి. రీసెంట్లీ I visited, మీరు అక్కడ ఎవరెవరితో వెళ్ళారు, ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళారా లేకపోతే ఫ్రెండ్స్తో వెళ్ళారా, అది కూడా మెన్షన్ చేయండి. విత్ మదర్ ఆర్ ఫాదర్ లేకపోతే with friends. We enjoyed sightseeing, taste different foods, అంటే డిఫరెంట్ ఫుడ్స్ని కూడా టేస్ట్ చేసాము. I took many foods, many photos దిగాము. It was refreshing experience and help me relax from routine. So ఒక మంచి ఎక్స్పీరియన్స్ని అయితే చూసాము, అలాగే కొంచెం రిలాక్స్ అయ్యాము. సో ఫైనల్గా చూడండి, recently I visited some place ఏదో ఒకటి చెప్పండి. With friends we enjoyed sightseeing, tasted different food and took many photos. It was refreshing experience and help me relax from routine. Spending time with loved ones made it more memorable. ఇలా సింపుల్గా జనరల్ ఇంగ్లీష్లో చెప్తే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇప్పటివరకు అడిగిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. సో దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ ఒక క్వశ్చన్ అయితే మీరు కామెంట్ చేయాలి, అదేంటో చెప్తాను. So first of all describe your family. So మీ యొక్క ఫ్యామిలీ గురించి డిస్క్రైబ్ చేయమంటున్నారు, అంటే ఏం చెప్తాం చూడండి, ఇలా చెప్తే సరిపోతుంది. అంటే నా ఫ్యామిలీ స్మాల్ ఫ్యామిలీ, సపోర్ట్గా ఉంటారు, సిబ్లింగ్స్ అండ్ హెల్ప్గా ఉంటారు, మోటివేట్ చేస్తారు, ఏ సిచ్యువేషన్స్లో అయినా నాకు సపోర్ట్గా ఉంటారు. సో దాన్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్తాం? We are a small and supportive family. My parents guide me and my siblings encourage me. That motivates me to achieve my goals and stand with me in every situation. ఇలా సింపుల్గా చెప్తే సరిపోతుంది ఫ్యామిలీ గురించి. So next, tell me about your weakness. మీ యొక్క వీక్నెస్ గురించి చెప్పాలి. 2 లైన్స్ చెప్తే సరిపోతుంది. 30 సెకండ్స్లో 2 లైన్స్ అంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట. So my weakness is sometimes I take more time in decision making. So more time decision అంటే ఎక్కువ టైమ్స్ డిసిషన్ తీసుకోవడం పడుతుంది, అలా టైం పడుతుంది. But now I am improving it by planning and practicing time management.
I try to convert weakness into strengths. ఇలా చెప్తే సరిపోతుంది. సో what motivates you, ఈ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు అనమాట. సో దీనికి ఎలా చెప్పాలి? Success stories, my goals and my family motivate me. I always want to improve myself and achieve something meaningful. Motivation helps me stay positive and work harder. ఇలా చెప్తే సరిపోతుంది. సో కొన్ని కొన్నిసార్లు ఇది కూడా అడుగుతున్నారు, tell me about your schooling.
మీ యొక్క
School life గురించి కూడా అడుగుతారనమాట. సో లేకపోతే ఏదన్నా అచీవ్మెంట్స్, మీకు రీసెంట్గా ఏదన్నా అచీవ్మెంట్స్ వస్తే ఏదన్నా అవార్డ్స్ వచ్చినా వాటి గురించి కూడా అడుగుతున్నారు. సో ఇక్కడ మీరు ఇప్పుడు జనరల్ ఇంగ్లీష్లో, నార్మల్ ఇంగ్లీష్లో, బేసిక్ ఇంగ్లీష్లో ఒక క్వశ్చన్ ట్రై చేయండి. ఫేవరెట్ ఫుడ్, మీ యొక్క ఫేవరెట్ ఫుడ్ ఏంటన్నది కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సో ఎవరు ఎలా చెప్తున్నారో, సో మీరు చెప్పింది ఇంకొకరికి కూడా హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు కూడా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఫేవరెట్ ఫుడ్ గురించి సో ఇంగ్లీష్లో ఒక 2-3 లైన్స్ అయితే కామెంట్ చేయండి. సో ఇదన్నమాట. ఇలా అయితే communication skill test అయితే ఇలా జరుగుతుంది. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పేది కరెక్టా రాంగా, ఇంగ్లీషా తెలుగా అన్నది పక్కన ఉంచండి. సో మీరు చెప్పేది ఏదైనా సరే కాన్ఫిడెంట్ లెవెల్తో చెప్పండి, అంటే కాన్ఫిడెంట్గా చెప్పండి. సో అదే మెయిన్ ఇంపార్టెంట్. సో ఇంతకుముందు ఆల్రెడీ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్ కూడా నేను కొన్ని షేర్ చేశాను, అవి ఉంటాయి చూడండి, లేదంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను చూడండి. సో ఇదండి ఈ రోజుటి వీడియో అయితే. సో మర్చిపోకుండా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ చేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.